హాయ్ ఫ్రెండ్స్, గొర్రెపిల్లల కాడైతే ఉన్నా నేనైతే ఈరోజు. చాలా గొర్రెపిల్లలు అయితే చనిపోతున్నాయి అన్నమాట. కొన్ని గొర్రెపిల్లలు అయితే వెళ్ళిపోతున్నాయి, అంటే మిస్ అవుతున్నాయి రోజు. ఎందుకు మిస్ అవుతున్నాయి అంటే అంటే ఊరికి దగ్గరగా ఉన్నాం కాబట్టి కుక్కలు అయితే ఎత్తుకొని పోతున్నాయి అనమాట చిన్న గొర్రెపిల్లన్నిటిని. చూడండి చిన్న గొర్రెపిల్ల ఎట్లున్నాయో, దాంట్లోనైతే ఇంకా పట్టుకొని ఎత్తేసుకొని పోతున్నాయి అనమాట. ఇంకా నానమ్మ అయితే ఈడే ఉంటుంది గొర్రె గొర్రె పిల్లల కాడే, అయినా కూడా ఎత్తుకొని పోతున్నాయి అనమాట. అంటే సరిగ్గా చెవులు అయితే వినపడవన్నమాట, పిలిచింది అయితే ఇంకా వినపడదు. ఇంకా గో కుక్కలు అయితే ఎత్తేసుకొని పోతుంటాయి అనమాట. ఇంకా మంది అయితే కలింగర ఉంది వెనక చోటు వెనక పక్క అయితే. ఆ కలింగర చూసుకుంటే ఇంకా మామిడి చెట్లు ఉన్నాయి, మామిడికాయలు కూడా పీకేసుకొని వెళ్ళిపోతున్నారు అనమాట ఊర్లో. తింటున్నారు కానీ తినేకైతే పీక్కొని పోవచ్చు, కానీ ఊరగాయ కంట దానికంట మనకి ఇంటికి లేకుండా అన్నీ పీకేసుకొని వెళ్ళిపోతున్నారు అనమాట. అందుకనేసి నేనైతే ఈరోజు వచ్చి గొర్రె పిల్లల కాడే ఉన్నాను. చూడండి గొర్రెపిల్ల అయితే ఇంకా అమ్మ నేను బన్నీ అయితే ఇంకా ఈరోజు ఊరికి వెళ్ళింటిమి, వచ్చి గొర్రెపిల్లల కాడే ఉన్నాము. ఇప్పుడైతే ఇంటికి పోతున్నాం అనమాట. ఇంకా చూడండి రప్పం బాతేది అయితే అయిపోయింది. చూడండి టెంకాయ చెట్లు, ఇంకా ఆడ మిచ్చిన వేసుకున్నాం కదా, చింతాకైతే వీకుంటాం. చింతాకు పప్పు అంటే చాలా ఇష్టం అనమాట. ఇవైతే మనవే అనమాట చింత చెట్లు అన్నీ. చింతకాయలు అయితే లేవు ఇప్పుడు, చింతాక చింతాకు కాలం కాబట్టి చింత అయితే ఉంది. ఇంకా చింతాకైతే బీక్కున్నాం అనమాట, మిచ్చిన్లో బీక్కోళ్ళం. ఇంకా అవి బట్టలు ఎందుకు కట్టినా అంటే అంటే వేస్ట్వి చీరలు అవి అయితే గొర్రె పిల్లలకి నీడ కట్టేసినాము. పెద్ద చింతమానం ఎండ అయితే ఉండ ఉండ అనమాట. ఇంకా ఎండ వచ్చినప్పుడు అయితే ఇంకా చీరల కింద నీడ వస్తుంది అనేసి చీరలు అయితే కట్టేసినాము. చూడండి ఇవన్నీ చిన్నపిల్లలు అనమాట. దీంట్లోకైతే నీళ్ళు తాపకూడదు, కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి అవైతే నీళ్ళు తాగుతాయి అనమాట. చూడండి ఎట్లా ఎట్లున్నాయో. ఇంకా అమ్మ అయితే టెంకాయలు అయితే రాలిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే వర్షాకాలం అంటే ఇప్పుడు ఎండాకాలం అయిపోతుంది కాబట్టి ఇప్పుడు జూన్ నుంచి వర్షం ఉందన్నారు కదా, టెంకాయలు అయితే రాలుతా.